తర్వాత ఆ నిజం చెప్పినా నమ్మరక. కాబట్టి వాళ్ళు చెప్పే అబద్ధాలన్నీ కూడా ఇలా మీరు ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక రెండో టాపిక్, chandrababu naidu గారిని తోసేశారటండి. ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వేశారు. ఇది ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్. ఇక్కడ చూడండి ఒకసారి లేవు రాశారు కూడా చూడండి మీరు. ఇది త్వరగా చేయండి, పైకి వెళ్ళి కొంచెం పైకి పెట్టండి ఒకసారి, కొంచెం కిందకి, ఇక్కడ టెక్స్ట్ రావాలి కిందకి. పెటాకుల దిశగా సైకిల్ గ్లాస్ బంధం. రాజమండ్రిలో జరిగిన రా కదలిరా కార్యక్రమంలో నారా chandrababu naidu సమక్షంలోనే వేదికపై తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు, జనసేన పార్టీ సైనికులు ఒకరినొకరు తన్నుకున్నారు. దీంతో chandrababu స్టేజిపై నుంచి పడిపోబోగా ఆయన సెక్యూరిటీ సిబ్బంది పట్టుకున్నారు. రాజానగరం అసెంబ్లీ స్థానాన్ని జనసేనకు కేటాయించిన విషయమై ఆ నియోజకవర్గ టీడీపీ నాయకుడు బొడ్డు వెంకటరమణ అనుచరులు, జనసేన సానుభూతి పరులు తన్నులాటకు తెరతీశారు. ఈ తంతు చూస్తే టీడీపీ జనసేనల పొత్తు పెటాకులయ్యే పరిస్థితి తప్పదన్నట్టు అనిపిస్తుంది. అధికారంపై ఆశలు పెట్టుకున్న chandrababuకు ఆ ఆశలు అడియాసలయ్యేలా ఉన్నాయి. ఇది అటండి వాళ్ళు మనకు తెలియజేసిన పచ్చి అబద్ధం. అయ్యా వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అండి, అన్నదమ్ముల మధ్య తగులు పెట్టడం, మొగుడు పిల్లల మధ్య లింకులు పెట్టడం, అంతకన్నా నీచంగా తయారైపోయారు వీళ్ళు. ఇక్కడ జరిగిందేంటో ఇప్పుడు వాడు పెట్టిన వీడియోయే కళ్ళ ముందు ఇది కనిపిస్తుంది. అయినా కూడా ఇక్కడ ఇది రాస్తే చాలామంది అమాయకులు ఏం చేస్తారు, ఓకే నిజంగా అదే జరిగిందేమో, లేకపోతే ఇక్కడ ఇది రాయరు కదా, జగన్మోహన్ రెడ్డి అఫీషియల్ పేజ్ కదా ఇది, ఈ అఫీషియల్ పేజ్లో ఇంత అబద్ధం ఆడతారా, కళ్ళ ముందు ఇంత అబద్ధం ఆడతారా అనిపిస్తారు, అలా అనుకుంటారు. కానీ జగన్ రెడ్డి కళ్ళ ముందే బాబాయిని పక్కన చంపేస్తే ఆ పక్కన సాక్షి పేపర్లో chandrababu naidu గారు చంపేశారని రాయించాడు. అమరావతిలో అందరూ దళితులు ఉండి అక్కడ నష్టపోయే దళితులు అయితే అక్కడ అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని ప్రపోజ్ చేసింది chandrababu naidu గారు అయితే అది కమ్మరావతి అని అబద్ధం ఆడతాడు. ప్రతి విషయంలోనూ అబద్ధం ఆడడంలో జగన్మోహన్ రెడ్డిని మించిన వాళ్ళు లేడు. అంత ఘోరమైన అబద్ధాలు కోరు. ఎందుకు మీకు ఇక్కడే చూపించేస్తాను రండి. ఏం జరిగింది ఇక్కడ? chandrababu naidu గారు నిలబడి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రాసిన దాని ప్రకారం ఇక్కడట టీడీపీ జనసేన వాళ్ళు కొడుచుకున్నారట. ఆ తోపులాటలో chandrababu naidu గారు పడిపోయారట. అది వీళ్ళు చెప్పిన కథ. నిజంగా జరిగిందండి ఇక్కడ?
చూడండి, ఆయన నిలబడి ఉన్నాడు. అదిగో జస్ట్ వెనకాతల నుంచి వచ్చిన అభిమానుల్ని chandrababu naidu గారు పక్కన ఒకడు ఉన్నాడు, ఆ వెనకాతల నుంచి ఆయన ఎవరో దోస్తే ఈయన జస్ట్ ఎలా పడ్డాడు. పడితే chandrababu naidu గారు జస్ట్ ఇలా తూలేరు. తూలితే సెక్యూరిటీ వాళ్ళు కంగారు పడి గట్టిగా పట్టుకున్నారు. జాగ్రత్తగా గమనించండి. ఇదిగో బాస్ ఇక్కడ ఉన్నారు. ఈ వెనకాతల ఒక అతను ఉన్నాడు, అతను వెనక అదిగో జస్ట్ అంతే. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో, ఎంత నీచాన్ని కొడిగడుతున్నారు వైసీపీ వాళ్ళు అభిమానంతో. ఇప్పుడు ఆయన మీటింగ్ అయిపోయిన వెంటనే జనం అందరూ పైకి ఎక్కేస్తారు. ఆయనకి బొకే ఇద్దామనో, ఆయనకి శాలువా కప్పుదామనో, ఆయనకి లేదన్నా ఏదైనా గిఫ్ట్ ఇద్దామనో, ఆయనతో ఫోటో దిగుదామనో బేభత్సంగా ఎక్కేస్తారు పైకి. జగన్ రెడ్డి అయితే ఒక్కడిని రానివ్వడు, మొత్తం పోలీస్ సెక్యూరిటీ పరదాలు, అంత భయభ్రాంతులతో అతను బతుకుతాడు. కానీ chandrababu naidu గారు చూసారా జనంతో ఎలా ఉన్నాడు, మమేకమైపోయి. నిజంగా ఆయన దాకా వెళ్ళి ఆయన ఎవడన్నా దోషెత్తుంటే ఆ పక్కనే ఉంటారు బ్లాక్ క్యాట్ కమాండోస్ అంటారు వాళ్ళని. ఒక్కొక్క గన్నా ఒకసారి నొక్కితే 200 బుల్లెట్లు బయటకు వస్తాయంట. ఎటు నుంచి వచ్చి అటేపుకి వెళ్ళిపోతాయి ఒకవేళ ఎవడన్నా అలాంటి అధవేశాలు వేద్దాం అనుకుంటే. కానీ అలాంటి ఆయన మీదకి స్టేజ్ మీదకి వెళ్ళిపోయి తోసేసారా, తోసని రాశారు ఎదవలు, తోసేసారండి రాశారండి ఎదవలు. అంత నీచంగా ఉంది బతుకు. ఇది ఓ బతికేనారా? ఇప్పుడు ఇన్ని అబద్ధాలు ఆడాలా? ఇది మీరు ఒక్క chandrababu naidu గారిని ఎదుర్కోవాలంటే, ఆయన మీద గెలవాలంటే ఇన్ని డ్రామాలు చేయాలా? చిచ్చి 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 సిగ్గేస్తుంది ఆయనకి. అరే నిజం మాట్లాడండి రా, నిజంగా ఎదుర్కోండి రా. అంతేగాని ఈ లేనిపోయిన డ్రామాలు ఎందుకురా, లేనిపోయిన అబద్ధాలు ఎందుకు? ఎవరిని ఆ సాక్షి గొర్రెలు నమ్మించడానిక? సాక్షి పేపర్ చూసేవాళ్ళని, లేకపోతే సాక్షి టీవీ చూసేవాళ్ళని, ఎన్టీవీ TV9 చూసేవాళ్ళని. అర్థమైంది కదా మీకు? అర్థమైంది కదండి? క్లియర్గా అర్థమైందా? ఇక్కడ ఎంత మ్యాటర్ రాసుకొచ్చారు, ఒకరు తన్నేసుకున్నారట. టీడీపీ chandrababu సమక్షంలోనే తెలుగు తమ్ముళ్ళు జనసేన సైకిల్ ఒకరు తన్నేసుకున్నారు. దీంతో chandrababu స్టేజ్ పై నుంచి పడిపోబోగా ఆయన సెక్యూరిటీ సిబ్బంది పట్టుకున్నారు. రాజానగర్ అసెంబ్లీ అమ్మ ఎంత కథ రాశారురా, ఎంత కథ సృష్టించారురా బాబు. మరి సినిమాల్లోకి వెళ్ళండిరా ఇలాంటి కథలు అట్టుకుని. సినిమాల్లో మంచి ఆఫర్లు ఉంటాయి. ఓ ఓకే ఓకే, సినిమా వాళ్ళే కదా కథలు రాయినా తెచ్చుకున్నాడు జగన్ బ్రో. ఆ ఆర్జీవి గారిని, మరో తొటారం గారిని, మరో సొటారం గారిని, అలాంటి ఎదవలందరినీ తెచ్చుకుని ఇక ఇలాంటి కథలు రాయించున్నాడు. ఇది బతికేనా? ఆ ఎన్టీ కూడా వేసాడు. ఇప్పుడు కడుపుకు అన్నం తింటా గడిదిన ఎదవా. ఇదేట్రా ఇక్కడ జరిగిందేటి? మీరు చేసే ప్రచారం ఏంట్రా? కళ్ళు లేవో మాకేమన్నానే? నిజంగా అక్కడ టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కొట్టుకున్నారా? చిన్నదే కదా తోపులాట జరిగింది. లేకపోతే ఆ తర్వాత ఇంకేమైనా తోపులాట జరిగింది పోనీ అది కూడా చూద్దాం ఉండండి. రాజేష్ గారు మీరు అప్పుడే తీసేస్తున్నారేంటి? తర్వాత ఏమన్నా అటు జనసేనలో టీడీపీ వాళ్ళు వచ్చి కర్రసాము చేసుకుని కొట్టేసుకున్నారేమో, మీరు ఎక్కడికి ఆపేస్తున్నారు అని డౌట్ రావచ్చు మీకు. రండి అది కూడా చూపిస్తాను రండి.
ఇదిగో ఇక ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు చూడండి, ఈయన మీదకి వెనకాల నుంచి వచ్చి ఎవరో పడ్డారు. ఈయన జస్ట్ అలాగా టచ్ చేయడు అంతే chandrababu గారికి. ఆయన chandrababu గారు వేరే ఆలోచనలో ఉండటంతో జస్ట్ ఇలా అంతే, అదే అక్కడ జరిగింది అంతే. దానికి వీళ్ళు కొంచెం ఎక్కువ కంగారు పడ్డారు, ఎందుకంటే మరి బాబు గారు తూలేరు అని. ఇక్కడ ఎవరున్నారు చెప్పండి? జనసేన వాళ్ళు ఎవరున్నారు, టీడీపీ వాళ్ళు ఎవరున్నారు, ఎవరితో అనుకుంటున్నారు అక్కడ? ఇక అప్పుడే బ్లాక్ క్యాట్ కమాండోలు వచ్చేసారు. ఇదిగో అలా వేయటానికి వచ్చారు వాళ్ళంతా. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత కూడా చక్కగా వచ్చి అందరూ సాల్వాలేసి ఇక బొక్కలు ఇస్తున్నారు. ఒకవేళ నిజంగా కొట్టేసుకుని chandrababu naidu గారిని తోసేసే పరిస్థితి ఉంటే మళ్ళీ జరుగుతుందారు ఎలాగా? ఒరే ఎదవల్లారా, మీరు పెట్టిందే కదరా ఇది, మీరు పెట్టిందే, వైఎస్ఆర్సీపీలో పెట్టారు. పోనీ నేను అక్కడ జరిగిందని చెప్పి వేరే వీడియో చూపించట్లే, ఈ పోరం బొగ్గళ్ళు ఈ పనికి మళ్ళీ ఎదవలు పెట్టిందే చూపిస్తున్నాను నేను. ఏమో ఎలా కన్నారా మీ అమ్మ మీ బాబు మిమ్మల్ని? అంతే, వాళ్ళు పెట్టిన వీడియో. మరి ఏది ఫైటింగ్? ఏది ఫైటింగ్? జనసేన టీడీపీ ఫైటింగ్ ఏదండి? వాళ్ళు కొట్టేసుకున్నారట టికెట్ల కోసమట. ఏమో ఇంట్లో అన్న మీ ఇంటి బిర్యారా ఆ నిజాలు చెప్తున్నారా మీ పెళ్ళం పిల్లలతో అన్నని? లేకపోతే ఈ అబద్ధాలు అలవాటు అయిపోయి ఈ ఇంట్లో కూడా ఇలాగే ఏడుతున్నారా ఎదవల్లరా?